అప్పన్న ఎవడు పిఏ స్వామి అని చెప్పి నాకే అర్థం కాదు అడిగిన నేను తెలుగుదేశం పార్టీ ఆయన చెక్ ఎవ్రీ మంత్ శాలరీ తీసుకుంటున్నాడు ఆయన దగ్గర నుంచి చెక్స్ ఆయన ఏపీ భవన్ తర్వాత తర్వాత ఏపీ భవన్ ఎంప్లాయీ నిన్న మీరందరూంటారు ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే జస్ట్ వచ్చింది కాబట్టి చెప్తుండ అప్పన్న వాడికి యాభై వేలు చెక్ ఇచ్చానని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను ఎవరు చెప్తే ఇచ్చాను అది కూడా ఒక సేవ కింద నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈ రోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చుండా అట్లా ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా అతను ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను అట్ల ఎంతో మందికి ఇచ్చిండా అది అతను జరుగుబాటు లేదు పేదోడు అని చెప్తే ఈ రోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది నేను ఒక మనిషి శ్రీకాకుళం ఓడు జరుగుబాటు లేదు సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు ఆయనకి జరుగుబాటు సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడు ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా ఊరికినే ఏదో ఒకటి వేయడం కాదు ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి ఇ నాకు జరుగుబాట్లేదంటే ఈ రోజు కూడా చేస్తున్నా చాలా మందికి అది చెప్పే కావు చెప్పాల్సిన అవసరం కూడా లేదు కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అతను చెప్పినా నాకేం పోయేది ఏం లేదు దానివల్ల దానివల్ల ఏమవుద్ది మంచి పనే చేశా ఆ రోజు అతని పరిస్థితి అది రోజు దాన్ని ఇప్పుడు ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలా మంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు ఆ నెలకి చెక్కులు ఇచ్చేవాళ్ళు అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను ఎవరికి ఏమన్నారో తెలుసు అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరమే లేదు అంటే సేవాభావంతో చేసిన వాడిని నేను ప్రతిదీ కూడా అంతే ఈ రోజు గట్టే చేస్తున్నా సో కొన్ని సేవ చేయబోయి కూడా తప్పులు అవుతున్నాయి అనవసరంగా బండలు వాడుతున్నాయి మంచి మంచి పని చేసి అంటే సేవలో కూడా మనము ఏ రోజు ఏమవుతో కూడా తెలియటంలా మనం చేసే మంచి పనిలో కూడా సరే దానికి దేవుడికే వదిలేసాను అది దేవుడికి తెలుసు మనం ఏం చేసాము మనం ఎంత చేసాము ఎంత మందికి చేసాము దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం లే ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు కొంచెం బాధేసింది ఏంది మాటలు అసలు అతనికి తెలుసా నీ మాట్లాడాల్సిన అవసరం లే మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు అంతే ఎనివే అది వదిలేండి ఆ సబ్జెక్టే పల్లె మనకి మనం కానీ ఆ సబ్జెక్ట్ లో పోతే మన తల్లు చెడిపోతాయి మంచి కార్యక్రమానికి వచ్చాము